ఆ రావణగాడెక్కడా?
లోపల లేడనా?
ఇక్కడ కూడా లేడనా?
సరిగ్గా చూసారా?
ఆ రావణాసురుడి బొమ్మ చూస్తేనే ప్యాంట్లు తడిచిపోయాయి. ఇక మా రావణ్ణి ఫేస్ టు ఫేస్ చూసే దమ్ముందరా? ఇక్కడ లేడు కాబట్టి మీరు బతికిపోయారు. కానీ రావణ లంక మీద అటాక్ చేసి పెద్ద తప్పు చేశారా?
ఎక్కడ దాక్కున్నావురా?
అమ్మో నా గాజులు, అయ్యో నా హారం, అమ్మో నా జుంకాలు.
మావాడు అమెరికా వెళ్ళిపోతున్నాడు. ఇంకో 2 large only on the rocks.
Bill కట్టకపోతే ఆన్ the రోడ్సే.
ఇదిగో 10,000 పని వేసుకో.
బిల్లు 20,000 అయింది.
2 సార్లు లెక్కెట్టుకో.
నువ్వు ఆపరా. ఇదిగో అది టిప్పు మాత్రమే, నువ్వు వెళ్ళి పండగ చేసుకోబా.
రే అన్న కాంతి రాక్స్ రా.
లాయర్ గారు దా.
హలో
దా దా కూర్చోండి. ఈయనరా బాగా పేరు మోసిన ఇరిటేషన్ లాయర్.
నమస్కారం. ఇరిటేషన్ లాయర్ గారు.
ఇరిటేషన్ లాయర్ కాదమ్మా, ఇమిగ్రేషన్ లాయర్.
ఏదైనా లాయరే కదా.
అంతే కదా.
సరే సరే, ఇంతకీ డబ్బు తెచ్చారా?
బెటరా. ఇదిగోండి, ఈ డబ్బు తీసుకెళ్లి అమెరికాలో ఇన్వెస్ట్ చేసి ఆ ఆధార్ కార్డు ఏదో నాకు ఇప్పించండి బాబు.
దాన్ని ఆధార్ కార్డ్ అనరమ్మా, గ్రీన్ కార్డ్ అంటారు.
ఏదైనా కార్డే కదండి.
ఆ ట్రంప్ తో త్వరగా మాట్లాడి నా వీసా ప్రాసెస్ అర్జెంట్ గా మొదలు పెట్టండి.
మొదలు పెట్టండి బాబు, మీకు దండం పెడతాను.
ట్రంప్ అంటే మీ ఊరు పంచాయతీ ప్రెసిడెంట్ కాదమ్మా, అమెరికాకి ప్రెసిడెంట్.
ఏదైనా ప్రెసిడెంటే కదండి.
అంతే కదరా.
అయినా కుష, అమెరికా అంటే అంత పిచ్చేంటా నీకు?
పిచ్చి కాకపోతే ఏం సార్, ఇక్కడ కొట్టేస్తే బోడి 3 కోట్లు, అదే అక్కడ కొట్టేస్తే $3 కోట్ల. డాలర్కి 60 రూపాయలు వేసుకోండి.
అర్థమైంది అర్థమైంది. ఈ ఫైల్ మీద సంతకం పెట్టు, నా పనిలో నేను ఉంటా.
ఇచ్చేయండి ఇచ్చేయండి.
ఇదిగో
ఇదిగో అలాగే. నేను అమెరికా వెళ్ళిపోతున్నాను.
చీకట్లో బ్యాగుకి సిల్లెట్టే హేర్ మావా.
WhatsApp dude.
ఎరా దెబ్బ రొట్టే, ఎక్కడికి బయలుదేరు?
కొంచెం కడుపులో నొప్పిగా ఉంటే ఇంటికి వెళ్తున్నా డూడ్.
ఛా, బొడ్లోన కట్టలు బయటికి తీస్తే నొప్పి ఆటోమేటిక్ పోద్ది.
వాట్?
మా కొట్టేయటమే తెలుసు, తిరిగివ్వడం రాదు.
కొట్టేయడంతో పాటు కొట్టడం కూడా వచ్చురా.
నిన్ను వదలను రా.
आज मध्यरात्रि यानी 8 नवंबर 2016 वर्तमान में जारी 500 रुपए और 1000 रुपए के करेंसी नोट लीगल टेंडर नहीं रहेंगे, यानी ये मुद्राएं कानूनन अमान्य होगी। 500 और 1000 रुपए के पुरानी नोटों के जरिए लेन देन की।
ఇదిగో బాబు తప్పుకో, తమ్ముడు నువ్వు కూడా.
యారా ఇందాక దాకా అంత మొండికేశారు, పెద్ద ఏదో చెప్పగానే అంత మారిపోయారు.
మార్పు మాలో కాదు, నోట్లలో వచ్చింది.
ఇదిగో కుష, ఇవాళ నుంచి 500 1000 నోట్లు చల్లవంట. ఇప్పుడే గవర్నమెంట్ డిక్లేర్ చేసింది.
పొద్దున పొద్దునే మన కళ్ళ మీద కళ్ళాపి నీళ్లు చల్లేశారా.
ఇప్పుడు ఈ నోట్లు ఏం చేసుకోవాలి మావా?
నాలుగు గీసుకోవడానికి ఉన్నారో పోయారో చూడరా. ఏంట్రా? నువ్వు కూసున్నే రే, నువ్వు బ్రతికే ఉన్నావా? ఏ పోయాననుకున్నావా? అది కాదురా, ఇన్నేళ్ల తర్వాత కలిసామన్న ఆనందం లేకుండా ఏంటో అలా మాట్లాడుతున్నావు? ఎలా ఉంటుందిరా ఆనందం? ఆ రోజు బ్లాస్ట్ తర్వాత ఏం జరిగిందో తెలుసా? ఆ రోజు ఫైర్ యాక్సిడెంట్ లో ఎగ్గిరి పోలీస్ స్టేషన్ మీద పడ్డాను. స్టేషన్ తో పాటు పక్కనున్న ఇళ్లు, పంట పొలాలు కూడా అంటుకున్నాయి. నా వల్లే ఇదంతా జరిగిందని నన్ను బాల నేరస్తుల శిక్షణా శిబిరానికి పంపించారా. అక్కడ నేను కళాకారునని తెలుసుకుని జైలరు ఇతర సిబ్బంది కలిసి నా చేత డాన్సులు నాటకాలు వేయించి నన్ను టార్చర్ పెట్టేశారా. మా ఇలా ఒకటి కాదు రెండు కాదు, కొన్ని సంవత్సరాల పాటు కార్డు ఉన్నోడు లేనోడు ఏటీఎంని వాడేసినట్టు వాడేశారా. ఎందుకురా అంత ఫ్రస్ట్రేషన్? ఉండదా ఉండదా? నిన్న రాత్రి వరకు నువ్వు పోయావనుకున్నాను. నువ్వు బ్రతుకుంటే కూడా అసలు నేను ఉన్నానో పోయానో అని తెలుసుకునే ప్రయత్నం కూడా చేయలేదు కదరా. ఆవేశపడకరా, ఒక్కసారి నేను చెప్పేది విను. ఆ రోజు మంటలార్పడానికి వచ్చిన ఫైర్ ఆఫీసర్ దూలం కింద స్పృహ తప్పి పడిపోయిన నన్ను చూసి హాస్పిటల్లో జాయిన్ చేశారా. 10 రోజుల తర్వాత కోలుకున్నాను. నా అనేవాళ్లు ఎవరూ లేరని నన్ను ఆయనే చేరదీశారు. ఆయన చెప్పింది వింటూ పెట్టింది తింటూ బుద్ధిగా చదువుకుని బ్యాంక్ మేనేజర్ని అయ్యాను. నీకు టైం కన్నా బాగానే జరిగాయి కదరా, మరి టైం కాని టైంలో నా బండి కింద ఎందుకు పడ్డావు? టైం బాగోలేక. ఏ అంత కష్టమే వచ్చింది? మంచితనం అది పుస్తకాల్లో ఉంటే పాఠం అవుతుంది, మనలో ఉంటే గుణపాఠం అవుతుంది. నా విషయంలో కూడా అదే జరిగిందిరా.